హాయ్, నేను N Kalpana. Welcome to K V K's low cost terrace garden and farming. మా సొరపాదు చూడండి, దాని ఆకులు చూడండి ఎంత పెద్ద పెద్దగా వస్తున్నాయో. ఆ మొక్కకి నేను మట్టి కూడా మార్చలేదు, ఉన్న మట్టిలోనే కిచెన్ వేస్ట్ కలిపేసి ఆ మొక్క పెట్టేశాను. అది చూడండి ఎంత హెల్తీగా వస్తుందో. <laughs> ఇంకా పచ్చడి పట్టడం కోసం హార్వెస్ట్ చేయకుండా వదిలేసిన మా వంకాయల్ని హార్వెస్ట్ చేస్తూ వర్షాకాలంలో మట్టి మార్చొచ్చా మార్చకూడదా అనే విషయం గురించి మీకు డీటెయిల్గా చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఏ ఒక్క పాయింట్ కూడా మీరు మిస్ అవ్వద్దు. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా కావాలి అనుకుంటే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వంగ మొక్కలకి సీజన్ అంటూ ఏముండదు, ఏ సీజన్లో అయినా చక్కగా వచ్చేస్తాయి. ఈ వంగ మొక్కల్ని నేను డిసెంబర్లో పెట్టాను. జనవరి కల్లా మనకి చక్కగా మొక్కలైపోయినాయి. ఇంకా జనవరి నుంచి నేను విపరీతంగా హార్వెస్ట్ అనమాట. ఇప్పటి వరకు చూడండి ఎంత చక్కగా కాస్తున్నాయో. అలా వర్షాకాలం వచ్చేసరికి మొక్కలు మనకి పెద్దగా అయిపోయి ఉన్నాయనుకోండి, మనం హార్వెస్ట్ ఎక్కువ చేసుకోవచ్చు అన్నమాట. వర్షాకాలం రాకముందే మనం సమ్మర్ స్టార్టింగ్లోనే మట్టి మార్చేసుకుని కంపోస్ట్ అది కలిపేసుకుని చక్కగా మట్టిని రెడీగా పెట్టుకుని మొక్కలు పెట్టేసుకుని ఉంటే ఏమవుతుందంటే పెట్టుకున్న మొక్కలు మంచిగా పెద్దగా పెరిగిపోయి ఆ వర్షం నీళ్ళకి ఆ వెదర్కి మంచిగా ఎక్కువ హార్వెస్ట్లు వస్తాయన్నమాట మనకి. టెర్రస్ మీద పాట్స్లో మనం మొక్కలు పెంచుకుంటున్నాం కాబట్టి వర్షాకాలం రాకముందే సమ్మర్ సీజన్ స్టార్టింగ్లోనే మనం మట్టిని చక్కగా కంపోస్ట్తో అది కలిపేసుకుని మొక్కలు పెట్టేసుకుంటే వర్షాకాలానికల్లా మొక్కలు చక్కగా పెద్దగా అయిపోతాయి అన్నమాట. వర్షాకాలంలో మట్టి మార్చడం అనేది చాలా రాంగ్ ఐడియా అనే చెప్తాను టెర్రస్ గార్డెనింగ్కి. ఎందుకు అంటే మనం మట్టిలో కంపోస్ట్ కలుపుకుని అదంతా చక్కగా బలంగా తయారు చేసుకుంటాం. అందులో చాలా మినరల్స్, విటమిన్స్, మొక్కకు కావాల్సిన పోషకాలు అన్నీ ఉంటాయి. అదే వర్షాకాలంలో మార్చినప్పుడు ఏం జరుగుతుందంటే వర్షాలు కంటిన్యూస్గా పడటం వలన అందులోంచి ఆ మినరల్స్, ఆ పోషకాలన్నీ ఆ వర్షం నీళ్ళకి కొట్టుకెళ్ళిపోతాయి. మనం అంతా కష్టపడి కంపోస్ట్ చేసుకుని మట్టి కలుపుకుని మొక్కలు పెట్టుకుని మన శ్రమ అంతా వృధా అయిపోతుంది అనమాట. అదే చక్కగా సమ్మర్ స్టార్టింగ్లోనే మీరు జనవరిలోనే మట్టి మార్చేసుకోవచ్చు చక్కగా. అప్పుడే మొక్కలు పెట్టేసుకుంటే ఏమవుతుందంటే ఈలోపు పాట్లో ఉన్న మట్టి సెటిల్ అయిపోతుంది, మొక్క కూడా మంచిగా ఆ మినరల్స్ అన్నీ అబ్జర్వ్ చేసుకుని మొక్క కూడా చక్కగా బలంగా పెరిగిపోతుంది వర్షాకాలానికల్లా. ఇంకా నేను మా వారు కలిసి పొడుగు వంకాయలు, గ్రీన్ వంకాయలు అన్నీ కోసేస్తున్నాము. <laughs> terrace gardening చేసేటప్పుడు ఇలాంటి కొన్ని టిప్స్ ఫాలో అవుతే మనకి మంచిగా రిజల్ట్ వస్తుందన్నమాట. ఇంకా అక్కడ బెండకాయ కూడా ఉంది, అది కూడా కోసేస్తున్నాను. ఇదిగోండి బెండకాయ మొక్కలు ఎక్కువ పెట్టలేదు, ఒకటి రెండే పెట్టాను. చూడండి ఎన్ని వంకాయలు వచ్చాయో. ఇంకా మిర్చి కూడా ఉంది, అవి కూడా కోసేస్తాను. చాలానే వచ్చాయి మిర్చి కూడా. ఈ మిర్చి కానీ వంగ మొక్కలు కానీ బెండ మొక్కలు కానీ ఇవన్నీ ఆకుకూరలు ఇవన్నీ నేను జనవరిలోనే పెట్టుకున్నాను. జనవరి నుంచి ఎలా కూరగాయలు ఆకుకూరలు కోసుకుంటూనే ఉన్నాను. హార్వెస్ట్ అసలు ఎలాంటి డిఫరెన్స్ రాలేదు. ఎండాకాలం కూడా చక్కగా హార్వెస్ట్లు వచ్చాయి. ఇంకా తెగుళ్ళ విషయానికి వస్తే మనం జనవరి ఆ టైంలో పెట్టుకున్న మొక్కల కన్నా ఇప్పుడు వర్షాకాలంలో పెట్టుకున్న మొక్కలకి తెగుళ్ళు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే మా బుజ్జి దోసకాయ, ఈ దోసపాదులను అసలు నేను వేయలేదు, అవే వచ్చేసినాయి కంపోస్ట్లో చక్కగా కాసేస్తున్నాయి. నేను నా గార్డెనింగ్లో అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే వర్షాకాలంలోనే మనకి మొక్కలకి తెగుళ్ళు అనేవి ఎక్కువ వస్తాయి. Mealy bugs, aphids, leaf miners, అలా వేరు తెగులు, ఆకుముడత ఇవన్నీ వర్షాకాలంలో మనకి ఎక్కువ వస్తాయి అన్నమాట. ఆ తెగుళ్ళని కూడా మనం ఎక్కువ ఖర్చు లేకుండా మన హోమ్ మేడ్ లిక్విడ్స్తోనే చక్కగా కంట్రోల్ చేసుకోవచ్చు. అదే మనం ముందే మొక్కని ప్రిపేర్ చేసేసుకుని వర్షాకాలం కల్లా మొక్కని పెద్దగా చేసేసుకుంటే మనకి తెగుళ్ళు కూడా చాలా తక్కువ వస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడ మా బుజ్జి వాటర్ మెలన్ హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. అది చూడండి బుజ్జిగా ఎంత క్యూట్గా ఉందో. <laughs> నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. మన చేతులతో పండించుకున్న ఫ్రూట్స్ ఎంత హ్యాపీనెస్ ఇస్తాయో. ఇదిగోండి కట్ చేశాను, అది చూడండి ఎంత రెడ్గా ఉందో, ఎంత చక్కగా తయారైపోయిందో. ఇంకా దీన్ని టేస్ట్ చేశాను, అసలు ఎంత స్వీట్గా ఉందో మీరు నమ్మరు. <laughs> చాలా తీయగా ఉంది ఆ కాయ, ఆ బుజ్జి కాయ. ఎంత హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఆకుకూరల్లో ఈరోజు పొన్నగంటి కూర, బచ్చలాకు కోస్తున్నాను. పొన్నగంటి కూర చాలా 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 ఈజీ, మీకు తెలుసు కదా. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న పొన్నగంటిలో ఒక్క ముదురు కొమ్మ తీసుకొచ్చి పెట్టేసుకున్నా కూడా చక్కగా మళ్ళీ మనం బయట నుంచి కొనుక్కునే అవసరం లేకుండా మళ్ళీ మళ్ళీ మనం గార్డెన్లోనే పెంచుకుని హార్వెస్ట్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా బచ్చలాకు కూడా కోసేస్తున్నాను.
అది చూడండి ఎంత హెల్తీగా ఉందో. వర్షాలు పడితే అసలు మొక్కలు ఎంత హ్యాపీగా ఎంత హెల్తీగా ఉంటాయో, వాటిని చూసి ఇంకా మనం ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. ఇది చూడండి ఎంత గ్రీన్గా లష్గా ఉన్నాయో ఆ బచ్చలాకు. ఇంకా వర్షాలు పడడం స్టార్ట్ అయ్యాక మనం మొక్కలకి ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వనవసరం లేదు. వర్షాకాలం అన్నాళ్ళు ఆ వర్షం నీళ్ళతోనే మొక్కలు చాలా బలంగా ఎనర్జెటిక్గా పెరుగుతాయి, చాలా తొందరగా పెరుగుతాయి కూడా వర్షాకాలం. సో వర్షాకాలంలో మట్టి మార్చకుండా ఉంటేనే చాలా బెటర్. ఎందుకంటే మనం కష్టపడిన కష్టం అంతా నీళ్ళల్లో కలిసిపోయి వృధా అయిపోతుంది మనం చేసుకున్న కంపోస్ట్ అంతా. సో ఇలాగ ప్లాన్డ్గా మీరు కూడా చక్కగా వర్షాకాలం మట్టి మార్చకుండా ముందే మట్టి మార్చేసుకుని మొక్కలను అలా చక్కగా పెంచుకోండి. అది చాలా మంచి ఐడియా అన్నమాట. ఇంకా ఇది మా హార్వెస్ట్. మీకు వీడియోస్ తీయకుండా నేను మధ్యలో చాలా హార్వెస్ట్లు చేసుకుంటున్నాము. ఇలా ఎప్పుడైనా కుదిరినప్పుడు హార్వెస్ట్ చేసి మీకు వీడియో పెడుతున్నాను అనమాట. ఆ బచ్చలాకు ఒక ఫోర్ ఫ్యామిలీస్కి వచ్చేస్తుంది. ఆ వంకాయలు కూడా చూడండి ఎన్ని ఉన్నాయో. చక్కగా సగం చ పచ్చడి పట్టేస్తాను, సగం వండేసుకుంటాము. ఆ మిర్చి చూడండి, మాకు ఇంకా వన్ వీక్ వరకు మిర్చి కొనాల్సిన అవసరం లేదు, ఇవే సరిపోతాయి చక్కగా. ఇంకా పొన్నగంటి కూర కూడా చాలా వచ్చింది, ఒక ఫోర్ ఫ్యామిలీస్కి సరిపడా. చిన్న ప్లేస్లో నేను చేసే సూపర్ డూపర్ హార్వెస్ట్ ఇది. ఇంకా మా రెయిన్ లిల్లీస్ చూడండి, కరెక్ట్గా పేరు పెట్టారు వాటికి. అసలు వర్షాకాలంలో విరగ పూసేస్తాయి అవి. ఇంకా గులాబీ పూలు. ఇది నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియోలో మీకు టెర్రస్ గార్డెనింగ్ని ఈజీగా ఇష్టంగా లో కాస్ట్లో ఎలా చేసుకోవాలో టిప్స్ ఉంటాయి, తప్పకుండా ఫాలో అయిపోండి. మీరు కూడా మీ టెర్రస్ గార్డెనింగ్ని ఈజీగా ఇష్టంగా లో కాస్ట్లో చేసుకుంటారని విష్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో పెట్టండి, నేను కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching. నేను కల్పన. బాయ్.